రాష్ట్ర ప్రభుత్వం జీడి గిట్టుబాటు ధర ఎందుకు ప్రకటించడం లేదో ప్రజలకు సమాధానం చెప్పాలని వామపక్ష నాయకులు సిపిఎం జిల్లా కార్యదర్శి డి గోవిందరావు సిపిఐ జిల్లా కార్యదర్శి చాపార వెంకటరమణ డిమాండ్ చేశారు ఇక పలాసలో సోమవారం జరిగినటువంటి విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ జీడి రైతులకు గిట్టుబాటు ధర కోసం గత సంవత్సర కాలంలో పోరాటం చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు మౌనంగా ఉన్నదని ప్రశ్నించారు అదేవిధంగా టీడీపీ జీడికి గిట్టుబాటు ధరపై తన వైఖరిని స్పష్టం చేయాలని వారు కోరారు ఇక ప్రతిరోజు వైసీపీ టీడీపీ ఒకరిపై ఒకరు దూషించుకుంటున్నారు కానీ జీడి పంటకు గిట్టుబాటు ధరపై ఎందుకు మాట్లాడడం లేదు సమాధానం చెప్పాలని ఇక ముఖ్యమంత్రి గారు పలాస వచ్చిన సందర్భంగా సంతకాలతో కూడినటువంటి మెమరాండం ఇచ్చిన సందర్భంగా ప్రభుత్వం చర్చించి గిట్టుబాటు ధర ప్రకటిస్తామన్న హామీ ఏమైందని వారు ప్రశ్నించారు రాష్ట్ర ప్రభుత్వం ఉద్దానం జీవనాడైన జీడి రైతుల పక్షాన ఉంటుందా లేక దళారీల పక్షాన ఉంటుందా అని వారు ప్రశ్నించారు ఇక జీడిపప్పు ధర రోజు రోజుకు ఆకాశాన్ని అందుతుంటే జీడిపిక్క ధర పాతాలనికి పోవడానికి కారణం ఎవరని వారు ప్రశ్నించారు ఈ కార్యక్రమంలో సిపిఐ ఎంఎల్ జిల్లా కార్యదర్శి వంకల మాధవరావు రిబలేషన్ పార్టీ సీనియర్ నాయకులు మధ్యల మల్లేశ్వరరావు సిపిఐ నాయకులు చాపార వేణు సిపిఎం పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు రాష్ట్ర ప్రభుత్వం గిట్టుబాటు ప్రకటించడం లేదో ప్రజలకు సమాధానాలు చెప్పాలని చెప్పి అభివృద్ధి కోసం రోజు ప్రకటిస్తున్న అధికార పార్టీ వృద్ధానం జీడికి సంబంధించి జీవన జీడికి సంబంధించి ఏమి కూడా మాట్లాడటం లేదు మౌనంగా వహిస్తుంది ఇది సరైనది కాదని చెప్పి మేము తెలియజేస్తాం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మన సంతకాల ముఖ్యమంత్రి గారు వచ్చేటప్పుడు సంతకాలు సేకరించి జీడి రైతులంతా కూడా ఇచ్చేటప్పుడు మేమంతా చర్చించి మేము పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది స్వయంగా ముఖ్యమంత్రి గారు కానీ ఎంతవరకు దానికి సంబంధించి అతీ గతి లేదు అసలు ఏమైనా హామీ అనేది కూడా ఎంతవరకు తెలిసే పరిస్థితి కూడా ఇవాళ లేదు అంతేకాదు రెండవ వైపున తెలుగుదేశం పెద్ద ఎత్తున మేము అంటే టీడీపీ వైసీపీ నిరంతరం దూషించుకోండి కానీ జీడి మీద మాత్రమే మాట్లాడడం లేదు జీడి మీద కూడా స్పష్టమైన వైఖరి అనేది తెలియజేయడం లేదు అందుకోసం టీడీపీ కూడా జీడీ గిట్టుబాటు దారిపైన స్పష్టమైన వైఖరి తెలియజేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం రోజు అభివృద్ధి కోసం మాట్లాడతాం రోజు అధికార ప్రతిపక్ష ప్రతి ఈవేళ ఉద్దానకి జీ జీవనాడి జీడి జీడి జీడీ లేకపోతే ఈవేళ ఈ వద్దానం కానీ ఈ భరోసా కానీ అభివృద్ధి లేదు ఎందుకని అంటే జీడి అభివృద్ధి సందర్భం ద్వారానే ఈవేళ వేలాది పద పరిసరంలో ఉన్నాయి ఆ పరిశ్రమలో వేలాది మంది కార్మికులు ఉన్నారు ఉపాధి దొరుకుతుంది ఉపాధి దొరుకుతుంది కాబట్టి ఈవేళ ఫలాస అనేది అభివృద్ధి ఇవాళ జీడి లేకుండా అని మనం చూడలేము అభివృద్ధి అని అంటే జీడి అభివృద్ధి చెందితేనే ఫలాస అభివృద్ధి చెందుతుంది అందుకోసం జీడికి గిట్టుబాటు ధర ఇవ్వాలి అని చెప్పి వామపక్షాల తరఫున డిమాండ్ చేస్తాం గత సంవత్సర కాలంగా జీడి రైతాంగం తరఫున రైతులంతా కూడా పెద్ద ఎత్తున పోరాటాలు చేసిన ఈ పోరాటాలు చేసేటప్పుడు మేము పరిష్కరిస్తామని చెప్పి స్వయంగా మంత్రి గారు కూడా హోదా సమావేశం పెట్టి హామీ ఇవ్వడం జరిగింది ఆ హామీ కూడా ఏది కూడా ఎక్కడ అదే గతి లేకుండా పోయింది అందుకోసం జీడి జీడికి గిట్టుబాటు తరువాత ఎనభై కేజీలు బస్తలకు పదహారు వేల రూపాయలు చెల్లించాలి కేరళ తరహాలో జీడి బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి మేమంతా వామపక్షాలతో డిమాండ్ చేస్తాం లేకపోతే రైతాంగాన్ని కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాల భవిష్యత్తులో అని చెప్పి హెచ్చరిస్తాం